బయటికి తీశారు ఇవాళ. మొత్తం దాని గురించి నిన్నటి నుంచి ప్రచారం చేస్తారు. మేము అధికారంలోకి వస్తే ఇలా చేస్తాం అనే ఒక బెదిరింప.
అదేం లేదు. నాకు తెలిసి ఏంటంటే 3-4 రోజుల నుంచి jagan 20వ తారీఖున వాస్తవంగా సిబిఐ ఇవాళ రోజున ఓ రకంగా కేంద్రం చేతిలో కాకుండా తెలుగుదేశం చేతిలో పావులాగా మారింది.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఏముంది ఇప్పుడు అక్కడ విచారణ? ఇవాళ విదేశాల నుంచి వచ్చాడు, ఇప్పుడు కోర్టుకెళ్ళి పీకేది ఏముంది అక్కడ?
హ్మ్. హ్మ్.
కోర్టులో చేయడానికి ఏముంది?
హ్మ్. కనిపించి రావడమే అంతే.
అదే ఎందుకు ఇప్పుడు 2 రకాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెగ్యులర్ ఆర్గ్యుమెంట్స్ బిగిన్ అవుతాయి, అది ఎప్పుడు ట్రయల్స్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రయల్స్ బిగిన్ అయినప్పుడు ఖచ్చితంగా నిందితుడు ఉండాలి అక్కడ.
హ్మ్.
అప్పుడు కూడా ఎగ్జామ్షన్స్ ఇస్తారు అవసరమైతే లాయర్ వాళ్ళ తరపున అటెండ్ అవ్వడానికి.
హుహు. అంటే అధికారం లేకపోయినా. హ్మ్. హ్మ్.
అదేంటంటే అక్కడ కూర్చోబెట్టుకుని జడ్జి గారు ఏం చేయాలి వాళ్ళని పెట్టుకుని, అట్లాగే తీర్పు ఇచ్చే టైం రోజున మాత్రం ఉండాలి కంపల్సరీ.
అంతే కదా! హ్మ్. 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 ఎలాగో లాయర్‌లు వాదనలు వినిపిస్తారు. హ్మ్.
అదే అనేది తీర్పు ఇచ్చే రోజున ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈ లోపంతా లాయర్స్ ఆర్గ్యుమెంటే కదా.
అంతే. అవును. హ్మ్.
సాధారణ నిందితులు అయితే కనుక అక్కడ ఉండమంటారు, అది నడుస్తుంది.
అవును.
లేదా వాళ్ళు ఉండకపోయినా కూడా జడ్జిలు ఏం అడగరు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా బెయిల్ ఇచ్చేశాక ఇక ఉండదు అక్కడ.
హ్మ్.
కోర్టుకి నాన్ అపీరియన్స్ పిటిషన్ వేసుకోవచ్చు.
హ్మ్.
ఈ కామన్ థింగ్ ఇది బేసిక్గా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కేసులో jagan కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్ల మీద విచారణలే ఇంకా నడుస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డిశ్చార్జ్ పిటిషన్లు వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే పదే పదే ఎవడో ఒకటి చేత నేర్పిస్తున్నారు, వీళ్ళు టాక్టికల్గా వాడుతున్నారు దాన్ని.
హ్మ్.
jaganని తొక్కాలనుకున్న దాంట్లో చేసిన ప్రయత్నం విఫలమవుతుంది. ఎట్లాగా? ఫస్ట్ ఇప్పుడు ఆ మధ్యన జడ్జిలు మార్చారు.
హ్మ్.
జడ్జి మారినప్పుడల్లా మొదటి నుంచి కేసు బిగిన్ అవుతుంది.
హ్మ్.
మొదటి నుంచి కేసు బిగిన్ అయినప్పుడల్లా డిశ్చార్జ్ పిటిషన్ మళ్ళీ మొదటి నుంచి వేస్తారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇందులో 19, మొత్తం 19 కేసులు, 11 సిబిఐ, ఈడీ 8 కేసులు, 19 కేసులు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క కేసులో ఈ కేసు నుండి నన్ను విముక్తి చేయండి అని jagan వేస్తాడు.
హ్మ్.